Hi friends, welcome to our channel. Chenni serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వరుణ్ లోహితాలని ఇంట్లో నుంచి బయటకి గెంటేసిన దేవా అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వరుణ్ లోహితాలు ఇద్దరు పెళ్లి దండలతో ఇంటికి రాగానే దేవా వరుణ్ మీద మండిపడుతూ ఉంటాడు, వరుణ్ ని కొడుతూ ఉంటాడు. అలా అతిథి వరుణ్ దగ్గరకు వచ్చి, నువ్వు నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వరుణ్. నీకు నేను ఇష్టం లేదు అని, నువ్వు వేరొక అమ్మాయిని ప్రేమిస్తున్నావని నాకు ముందే నువ్వు చెప్పుండాల్సింది, కనీసం మీ ఇంట్లో వాళ్ళకన్నా చెప్పుండాల్సింది. నువ్వు అలా చేసుంటే మన పెళ్లి విషయం ఇంతవరకు వచ్చేది కాదు అని వరుణ్ మొహాన చీకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు ధనుంజయ్, దేవా నా కూతురు సంతోషంగా ఉండాలి అని నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నీతో పెళ్లి సంబంధాన్ని కుదుర్చుకోవాలని అనుకున్నాను. కానీ నువ్వు నా పరువుని ఇంత దారుణంగా తీసేస్తావా? నిన్ను ఊరికే వదిలిపెట్టను అని కోపంగా వెళ్ళిపోతాడు. ఆ తరువాత దేవా మీరంతా కూడా వెళ్ళిపోండి అని అంటాడు. అప్పుడు అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు దేవా వసంత అని పెద్దగా అరుస్తాడు. అప్పుడు వసంతకి చాలా భయమేసి అన్నయ్య అని అంటుంది. అప్పుడు దేవా, ఏంటిది వసంత, నీ కొడుకు ఏం చేస్తున్నాడో ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసుకునే బాధ్యత లేదా నీకు? నీ కొడుకుని ఇలా గాలికి వదిలేసావేంటి? నువ్వు నీ కొడుకుని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్లే ఈ రోజు వీడింత పని చేశాడు. లేకపోతే వీడికి నన్ను ఎదిరించి ఇలా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చేంత ధైర్యం ఎక్కడిది? అసలు ఇంట్లో ఏం జరుగుతోంది? నేను ఇన్నేళ్లు కష్టపడి సంపాదించుకున్న నా పరువుని వీడు పెళ్లి చేసుకుని రావడంతో ఈ ఒక్క రోజులో తీసి పడేశాడు. రేపు అన్ని న్యూస్ ఛానల్స్ లో, న్యూస్ పేపర్స్ లో హెడ్ లైన్స్ లో వస్తుంది. తన ఇంట్లో ఏం జరుగుతుందో కూడా తెలుసుకొని చేతకాని హోమ్ మినిస్టర్ అని వస్తుంది. సెంట్రల్ మినిస్టర్ తో ఎంగేజ్మెంట్ ని పెట్టుకొని ఆ రోజే మరొక అమ్మాయిని పెళ్లి చేసుకొని పెళ్లి దండలతో ఇంటికి వచ్చిన హోమ్ మినిస్టర్ మేనల్లుడు అని కూడా వస్తుంది. అపోజిషన్ వాళ్ళు నేను ఎప్పుడెప్పుడు దొరుకుతానా, ఎప్పుడెప్పుడు నా మీద నిందలు వేద్దామా, ఎప్పుడెప్పుడు నా పరువుని తీసేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నారు. వీడు చేసిన పనికి ఇక వాళ్ళు నన్ను చెడుగుడాడేసుకుంటారు. నాకు ఇంత అవమానం జరగడానికి, నా పరువు ఇంతలా పోవడానికి కారణమైన వీడిని ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు ఉండనివ్వను, నా ఇంట్లో కూడా ఉండనివ్వను, పదరా బయటికి అని వరుణ్ణి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. లోహిత పెట్టుకున్న లాంటి Estelle brass gold plated white gold jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు లోహిత వరుణ్ వరుణ్ అంకుల్ అంకుల్ అని అంటూ ఉంటుంది. అప్పుడు దేవా పోండి బయటికి, ఏ అమ్మాయి కోసం అయితే లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చి నా పరువుని తీసావో వెళ్ళి ఆ అమ్మాయితోనే బతుకు. ఇక నుంచి ఈ ఇంట్లో నీకు స్థానం లేదు. మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఈ ఇంట్లో ఏ ఒక్కరైనా వరుణ్ణి కలిశారని తెలిసినా, వరుణ్తో మాట్లాడారని తెలిసినా కానీ అది ఎవరైనా కానీ వాళ్ళకి ఇదే గతి పడుతుంది అని వరుణ్ణి నువ్వు పోరా బయటికి అని అంటాడు. అప్పుడు వరుణ్ మావయ్య మావయ్య అని పిలుస్తూ ఉంటే అప్పుడు దేవా వరుణ్ లోహితాల మొహం మీద తలుపులని వేసేస్తాడు. వసంత జరిగిందంతా తలుచుకొని బాధపడుతూ కూలబడిపోతుంది. వరుణ్ చేసిన పనికి శ్రీయాకి మ్యాడీకి పెళ్లి ఎక్కడ జరగదోనని చాలా బాధపడుతూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.